నమస్తే అండి, రైతు సోదరులకు సోదరిమణులకు నా నమస్కారాలు. ఇప్పుడు మనం గుడిపూడి గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లాలో ఉన్నామండి. ఇప్పుడు అరుంధతి 142 melyna seeds వారి అరుంధతి 142 మీద ఫీల్డ్ జరుగుతుంది. మరి వీళ్ళు ఏ గ్రామస్తులు, మరి వీళ్ళ యొక్క అభిప్రాయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అండి,
మాది సత్తెనపల్లి మండలం, గుడిపూడి గ్రామం, పల్నాడు జిల్లా అండి.
ఏం పేరండి మీ పేరు?
నా పేరు కోడూరు భాస్కరరావు అండి.
కోడూరు భాస్కర్రావు గారు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మిరప తోటలు వేస్తున్నారు? సుమారు 20 సంవత్సరాలు చేస్తున్నారు.
గత 20 సంవత్సరాల నుంచి
ఎక్కువగా మీ ఏరియాలో ఏం వేస్తారు?
లావులండి.
లావుల్లో ఇప్పుడు మీ అరుంధతి 142 అనే వెరైటీ మీకు ఎలా అనిపించింది?
బాగానే ఉందండి.
బాగానే ఉంది. అంటే కాయ సైజు కానీ
కాయ సైజు కానీ బొబ్బర కానీ నల్లి కానీ తట్టుకుందండి.
తట్టుకుంది. సుమారు మీరు 20 సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఈ వెరైటీ మీకు ఎన్ని గంటలు వచ్చిందని మీ అవగాహన?
ఇప్పుడు 25 క్వింటాలు కాసిందండి.
సోదరులు చెప్పిన మాటల ప్రకారం అయితే ఇప్పుడు కాసిన కాపు వాటికైతే సుమారు ఒక 25 క్వింటాల దాకా దిగుబడి వచ్చిందండి. తర్వాత అనేది వాతావరణ పరిస్థితులను బట్టి ఇక్కడ ఏర్పడింది కాబట్టి మన ప్రతి రైతు సోదరులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉన్న పరిస్థితుల ప్రకారం ఒక 25 క్వింటాలు కాసింది. తర్వాత అనేది ప్రకృతి మీద ఆధారపడిద్దని రైతు చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు మీరు రైతులకు ముఖ్యంగా ఏం చెప్పదలిచి ఉన్నారు? ఎక్కువగా
ప్రతి ఒక్క రైతు ఏ తగ్గ విత్తనమేనండి.
విత్తనమే. మీరు సుమారు ఎన్ని ఎకరాలు వేస్తుంటారు సార్?
మేము 6 ఎకరాలు.
6 ఎకరాలు వేస్తారు. రైతు సోదరులు అందరూ గమనించుకోవాలండి, ఒక వెరైటీని కొత్త వెరైటీని మనం చూసినప్పుడు ప్రతి రైతు సోదరులు 6 ఎకరాలు విస్తీర్ణం వేస్తున్నప్పుడు ప్రతి రైతు మినిమం 2-3 ఎకరాలైనా సరే ఇలాంటి lavulu, ఈ lavulu కనుక ఇలా వేసినట్లయితే మనకి కొంచెం మేజర్గా కోతకూలు తక్కువ పడిద్దండి.
కోత
మీరు సుమారు ఈ అంచనా మీరు 20 సంవత్సరాలు చేస్తున్నారు కాబట్టి కింటా ఎంతమంది కోయొచ్చు అని మీ అవగాహన?
3 నుంచి 4 లోపు అండి.
రైతు సోదరులు గమనించాలి. ఇప్పుడు ఎక్కువగా సన్నాలకి ఈ లావులకు గల తేడా ఏంటంటే ఈ lavulu అయితే కోతకూలు తక్కువ పడుతుందండి. ఇప్పుడు మనకు లేబర్ ఛార్జీని ఎక్కువగా పెట్టుబడి మిరప తోటకనేది పెట్టుబడి ఎక్కువ అవుతుంది కాబట్టి ఆ పెట్టుబడిని అధిగమించి ఈ lavulu వేసుకున్నందువల్ల మనకి ఈ కోత కూలి తక్కువ పడుతుందండి. 3 నుంచి 4 లేదా 5 ఎక్కువగా ఈ 5 కోత కోసినందువల్ల మనకి పెట్టుబడి అదనంగా పెట్టుబడి కొంచెం తగ్గిద్ది కాబట్టి ప్రతి రైతు సోదరులు గమనించి కొంచెం lavulu వేసుకొని కోత కూలిని తక్కువగా మళ్ళీ వైరస్కి బొబ్బరికి తట్టుకునే వెరైటీ కాబట్టి ఇది వేసుకోవాల్సిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాం. ఫైనల్గా మీరు కంపెనీ వారికి ఏమైనా తెలియపరచాలని ఏమైనా ఉందండి?
ఈ బాగానే ఉందండి విత్తనం మట్టుకు ఏం ఇబ్బంది లేదు.
melyna seeds వారి విత్తనాలు దాదాపు గత 7 సంవత్సరాల నుంచి విత్తనం అందుబాటులో ఉందండి. ఈ విత్తనం మొలక శాతానికి కానీ ఓన్ R&D company అనమాట. ఇది ఎక్కడ కూడా ఓన్ R&D అండి. ఇది సొంతగా మనం ఎక్కడో వేరే వాళ్ళ దగ్గర సీడ్ తీసుకొని అలా ప్రొడక్షన్ చేసే కంపెనీ మాత్రం కాదు, సొంతగా ఓన్గా ప్రొడక్షన్ చేసే కంపెనీ ఇది. గత 7 సంవత్సరాల నుంచి ఇచ్చే విత్తనాల ప్రతి విత్తనంలో 100కు 90% పైన మొలకలు ఇవ్వటం కానీ ఎక్కువగా దిగుబడులు ఇచ్చే విషయంలో కానీ అంతా ఒక యూనిఫామ్లో ఉంటుంది కాబట్టి ప్రతి రైతు సోదరులు ఈ melyna seeds వారి అరుంధతి 142 వేసుకొని అధిక దిగుబడులు సాధించవలసిందిగా మరీ మరీ తెలియజేస్తుంది.
Thank you sir.
ధన్యవాదాలు. నమస్తే అండి, ఏ ఊరండి?
నమస్తే అండి, మా లక్ష్మీపురం అండి, సత్తెనపల్లి మండలం, ఆలపాటి రాంబాబు.
ఏం పేరు మీ పేరు? ఆలపాటి రాంబాబు. సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు సార్?
మేము 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
మామూలుగా ఎక్కువగా మీ ఊళ్ళో ఏ వెరైటీలు అంటే తేజాలు వేస్తారా lavulu వేస్తారా?
మా మెలీన వాళ్ళు బంగారం ఎక్కువ వేస్తారు మా ఊర్లో.
మెలీన వాళ్ళది గోల్డ్ 108 అండి. ఓకే, thank you అండి. తర్వాత వచ్చేసరికి మీరు అంటే లావులే వేస్తుంటారు.
లెవెల్ ఎక్కువ వేస్తాం.
ఈ ఏడు ఇది మామూలు ఫీల్డ్కి అరుంధతి 142 విత్తనానికి వచ్చాం.
ఓకే అండి, thank you అండి. melyna కంపెనీ వాళ్ళది చాలా వెరైటీలు ఉన్నాయండి. ఈ అరుంధతి 142 అనేది ఒకటి, గోల్డ్ 108 అనేది ఒకటి, ఇట్లా దాదాపు మాధవి 149 అనేది ఇట్లా 5-6 వెరైటీలు ఉన్నాయి. ఈ 5-6 వెరైటీలు ఓన్ ప్రొడక్షన్ అనమాట కంపెనీ వాళ్ళది. మనం ఫస్ట్ సీడ్ మనం తీసుకున్న కానించి ఎండింగ్ దాకా కూడా లోకల్ ఎంప్లాయీస్ అందుబాటులో ఉండటం ఒకటి. మనం మొలక శాతం విషయంలో కూడా 100కి 90% మొలకలు వచ్చే విషయంలో కూడా మీరు దాదాపు మీరు వేసారంటున్నారు కదా, గోల్డ్ 108 మొలకలు ఎట్లా వచ్చినాయి?
బాగానే వచ్చింది,
బాగానే వస్తాయండి తప్పకుండా. మామూలుగా ఈ వెరైటీ మామూలుగా ఈ కాపు చిక్కదనం కానీ వైరస్ పరంగా కానీ మీకేమనిపించింది?
బాగానే ఉందండి. కోతకూలి కూడా బాగా తగ్గేటట్టు ఉంది.
రైతు సోదరులు కనుక గమనించినట్టయితే ఇది తక్కువగా మామూలుగా మీరు ఏ విధంగా చూసినా ఒక కింటాకు వచ్చేసి 5 మంది మేజర్గా పడతారు. అంటే మిరపతోట అంటేనే పెట్టుబడితో కూడుకున్న వ్యవహారం కాబట్టి లేబర్ ఛార్జీ చాలా తక్కువ పడిద్దండి. కాబట్టి ప్రతి రైతు సోదరులు గమనించి ఇప్పుడు మనకు లేబర్ ఛార్జీ అంటే పెట్టుబడి తక్కువగా కావాలి, కోత కూలి తక్కువ కావాలనుకుంటే అరుంధతి 142 ఒకటి, గోల్డ్ 108, మాధవి 149 ఈ 3 వెరైటీలు కనుక ఎంచుకున్నట్లయితే మన కోత కూలి తక్కువ పడిద్దండి. కింటాకి 5గురే పడతారు, ఒక నలుగురు ఐదుగురే కోస్తారు. కాబట్టి ప్రతి రైతు సోదరులు విత్తనాన్ని ఎంచుకొని అధిక దిగుబడులు అధిక లాభాలని మీరు సుమారు అంచనా ఉంది కాబట్టి సుమారు ఎన్ని క్వింటాలు రావచ్చు అని మీ అవగాహన?
మేము 30 క్వింటాల దాకా రావచ్చు అని ఐడియా ఉంది.
ఓకే అండి, thank you అండి. ఇప్పుడు రైతు సోదరులు వాళ్ళ యొక్క అభిప్రాయం తెలిసారు. ఒక ఎకరానికి సుమారు 30 క్వింటాల దాకా దిగుబడి వచ్చిందండి. కాయలో గింజ శాతం కానీ బాగానే ఉంటుంది, తూకాలు కూడా రావడానికి అవకాశం ఉందండి. కాబట్టి మన చెట్టు యొక్క కాపు చిక్కదనం కనుక చూసినట్లయితే ఒక్కసారి చూడండి, కాపు బాగానే చిక్కదనంగా ఉంటుందండి. మరి అదేవిధంగా ఏ చెట్టు అయినా చూసుకోండి,
ఇది కూడా బాగానే ఉంది, బాగానే ఉంది కాపు.
కాపు చిక్కదనంగా ఉంటుందండి.
ఇవన్నీ చెట్లు కోసారులే.
ఆల్రెడీ అదండి బాగుంటుంది. కాబట్టి ప్రతి రైతు సోదరులు ఈ యొక్క melyna seeds వారి అరుంధతి 142 వేసుకొని అధిక దిగుబడులు అధిక లాభాలు సంపాదించవలసిందిగా మరీ మరీ తెలియజేస్తుంది. నమస్కారం అండి.